ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ తొందరపడి అసలు నెట్టివేయకమ్మ. ఈ రోజున నీకు ఖచ్చితంగా ఈ శుక్రవారం రోజున నీకు ఒక మంచి శుభవార్తను నేను వినిపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ దుర్గమ్మ చెప్పే మాటల్లో ఉన్న ఆంతర్యం తెలుసుకో అని అంటున్నారు. మరి ఇంతకీ అమ్మవారు దేనిని ఉద్దేశించి సందేశాన్ని మనకు తెలియపరచబోతూ ఉన్నారో తప్పకుండా అమ్మవారి మాటల్లో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరికొంతమంది అమ్మ బిడ్డలకు మన వీడియోస్ని షేర్ చేసేందుకు ప్రయత్నించండి. ఇక అమ్మవారి సందేశానికి ముందుకు చాలామంది ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు ఎంతో నిరాశకు గురి అయినప్పుడు మన వీడియోస్ అనేవి వాళ్ళకు కనెక్ట్ అయితే మన సందేశం ద్వారా వారికి ఖచ్చితంగా వారి సమస్యలు పరిష్కారం అనేది చూపుతుందని ఎంతోమంది మనతో షేర్ చేసుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగా మనం మన వంతు కృషిగా వారికి చేరవేయటం వల్ల మన అదృష్టం అనేది మన ఖాతాలో వచ్చి పడుతుంది. ఇక అమ్మవారి సందేశం తెలుసుకుందామా? బిడ్డ, తొందరపడి నెట్టివేయకమ్మా. ఈ శుక్రవారం రోజు నీకు ఒక మంచి శుభవార్త నేను తెలియపరచబోతూ ఉన్నాను. మరి ఇంతకీ ఆ శుభవార్త ఏమిటి దుర్గమ్మ అని అంటావేమో చూడు. నీ మనసుకు అలాగే నీకు నీ కుటుంబానికి కూడా ఎంతో మంచిగా ఆనందంగా గడిపేటటువంటి మంచి శుభవార్తనే ఈ దుర్గమ్మ నీకు అందివ్వబోతున్నాను. మరి దీని గురించి అయితే నువ్వు కుమిలిపోతూ ఉన్నావో, ఏ అపనమ్మకంతో నీకు బాధపడుతూ ఉన్నావో, నీకు అమ్మతనం దక్కడం లేదని చెప్పి చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉన్నావు కదా. ఒక అమ్మగా నాకు తెలుసు తల్లి, ఆ యొక్క అమ్మతనానికి ఉన్నటువంటి అర్థాన్ని అలాగే ఈ లోకానికి నువ్వు చాటి చెప్పబోతున్నావు అంటే దేని గురించి అమ్మా నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అని నువ్వు ఆలోచనలో పడుతున్నావు కదూ. చూడమ్మా, నేను నీ గురించి అలాగే నీకు రాబోతున్నటువంటి సంతానం గురించి మంచి శుభవార్తను తెలియపరచబోతూ ఉన్నాను. చాలా రోజుల నుంచి నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు కదూ. ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు కూడా చేశావు, కానీ ఎన్నో నోములు కూడా నోచుకున్నావు, కానీ నీకు మాత్రం సంతాన యోగం లేదని చెప్పి ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ వస్తున్నావు కదా బిడ్డ. నీకు సంతానానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తను ఈ శుక్రవారం రోజున నేను నీ దుర్గమును అందివ్వబోతున్నానమ్మా. ఇక నువ్వు బాధపడవలసిన అవసరం లేదు బిడ్డ. తల్లి దుర్గమ్మ, నాకు ఈ జన్మలో ఇక తల్లిని అయ్యేటటువంటి యోగం లేదా అని ప్రతిరోజు ప్రతిక్షణం నీలో నువ్వే ఎంతగానో కుమిలిపోయావు కదా. ఇక నీవు బాధపడవలసిన పని లేదు. అలాగే నీలో నువ్వు అసలు దుఃఖించవలసిన అవసరం అంతకంటే లేదు. ఇక ఇరుగు పొరుగు వారు, లేదంటే బంధువులు, లేదంటే నీకు తెలిసిన వారు ఇంకా ఎవరైనా కావచ్చు, నిన్ను ఎవరైతే హేళన చేసి ఎన్నో రకాలుగా మాటలతో బాధ పెట్టారో వారందరికీ కూడా నువ్వు చాలా అంటే చాలా గట్టి సమాధానమే ఇవ్వబోతున్నావు. చూడమ్మా, ఈ లోకంలో బిడ్డలు లేకపోతే ఏమీ నీవేమి అంటే దుష్టురాలివనో లేదంటూ ఈ సమాజం నుంచి వెలివేసిన దానివనో ఈ విధమైనటువంటి భావనతో నువ్వేమి బాధపడవలసిన పని లేదు. ఎవరైతే నిన్ను హేళన చేశారో వారందరూ కూడా వారి బిడ్డల ద్వారా ముందు ముందు రోజుల్లో వారు ఏ విధమైనటువంటి మాటలతో చేష్టలతో ఏ విధంగా బాధపడతారో నువ్వే చూస్తావు కదా. ఈ లోకం చాలా మారిపోయిందమ్మా. బిడ్డలు ఉన్నవారు కూడా సంతోషంగా ఈ రోజుల్లో ఆనందంగా బతకలేకపోతున్నారు. కనుక కేవలం బిడ్డలు ఉంటే మాత్రమే ఈ సమాజంలో గౌరవం అనేది లభిస్తుంది ఆడదానికి అనేది చాలా అంటే చాలా అసలు నేను ఒప్పుకోలేనటువంటి సత్యం. నువ్వు చాలా రోజుల నుంచి ఎన్నో రోజుల నుంచి దుఃఖిస్తూ కేవలం నాకు తల్లి అయ్యేటటువంటి యోగ్యాన్ని అలాగే ఈ సంతానాన్ని నాకు ప్రసాదించు దుర్గమ్మ అని ఏదైతే నువ్వు అడిగావో దానికి సంబంధించినటువంటి నీ కోరిక తప్పకుండా నెరవేర్చడం నా బాధ్యత కదా. మరి నీ పూజలు ఫలించాయి, అలాగే నీ వ్రతాలు ఫలించాయి. భగవంతుని యొక్క అనుగ్రహం నీపై పుష్కలంగా ఉంది కనుకనే నీకు ఆ వరం దక్కబోతుంది. కనుక సంతానంగా వరంగా నీకు మంచి శుభవార్తనైతే ఈ రోజు శుక్రవారం రోజున నాకు ఎంతో ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున నీవు అనుగ్రహాన్ని పొందబోతున్నావు. ఆ శుభవార్తనైతే వినబోతూ ఉన్నావు. చూడండి, అమ్మవారు అందించేటువంటి సందేశం అని కాదండి, ఈ లోకంలో నిజంగా ఒక ఆడది ఏ విధంగా అయితే అంటే ఇప్పటికీ కూడా చాలా అంటే చాలా అనాగరికమైనటువంటి మాటలతో చాలామంది అంటే ఎవరో కాదండి, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన బంధువర్గం కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారైనా కావచ్చు, ఒక తల్లికి బిడ్డలు లేకపోతే ఏదో అంటే ఆవిడ ఏదో పాపం చేసిన స్త్రీలాగా ఆమెను పదే పదే ఎక్కడికైనా వెళ్ళి అంటే శుభకార్యంలో ఆమె ఎదురైనప్పటికీ శుభకార్యంలో ఉన్నప్పటికీ కొంతమంది గుచ్చి గుచ్చి మరీ అడుగుతూ అంటారు. తెలిసి కూడా మీకు ఇంకా పిల్లలు లేరండి అని చెప్పి ఎటకారంగా మాట్లాడడం కావచ్చు, లేదంటే తెలిసి కూడా వారిని బాధ పెట్టడానికి చేసేటటువంటి ప్రయత్నంగా అడగటం కావచ్చు. ఈ విధంగా చాలా అంటే చాలా రకాలుగా ఒక స్త్రీని ఏ విధంగా అయితే బాధ పెడుతూ ఉన్నారో మాత్రమే బాధ పెట్టే విధంగా ఈ లోకంలో కొన్ని మాటలను అయితే మాట్లాడటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ విధంగా మాట్లాడినప్పుడు ఒక మహిళ ఏ విధంగా బాధకు గురి అవుతుంది, అలాగే ఆమెకు మాత్రం ఏదైనా అంటే కావాలని చేసుకున్నటువంటి విషయాలు అయితే ఏమీ కాదు కదండి. భగవంతుని అనుగ్రహం ఒక్కొక్కసారి ఒక్కొక్కరిపై ఒక్కొక్కలాగా ఉంటుంది కనుక ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలి అనేది భగవంతుని చేతిలో ఉంటుంది. అప్పటి వరకు ఎవరైనా సరే కానీ ఒక అదృష్టం కావచ్చు, ధనయోగం కావచ్చు, సంతానయోగం కావచ్చు, లేదంటే ఒక ఇల్లు కట్టుకునేటటువంటి స్తోమత అయినా కావచ్చు, లేదంటే ఒక మంచి అంటే తనకు సంబంధించినటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి లాభం కావచ్చు, ఇలా ఏదైనా సరే కానీ మనకు రాసి పెట్టి ఉంటే ఏదైనా ఎప్పటికైనా కానీ జరుగుతుంది అనేది సత్యం కదా ఫ్రెండ్స్. కనుక ఏది ఎప్పుడు ఎలా జరగాలి అనేది భగవంతుడు మనకి ఏది ఎప్పుడు ఏ సమయానికి ఇవ్వాలి అనేది అంతా కూడా భగవంతుని చేతుల్లో నిర్ణయించి ఉంటుంది. కనుక ఈ సమాజంలో ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో బిడ్డలు ఉన్నటువంటి తల్లిదండ్రులు అంటే బిడ్డలతో మాటలు కానీ లేదంటే వారి వలన చేసేటటువంటి వారు చేస్తున్నటువంటి మాటలు దాడి ఈ లోకంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాం కదండి. మరి దాని అంతటితో కూడా పోలిస్తే కొంతమంది బిడ్డలు లేని వారు కూడా సంతోషంగా కాలం గడుపుతున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. కనుక బిడ్డలు లేకపోవడం పెద్ద పాపం కాదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం గురించి అవగాహన తెచ్చుకుని సాటి మహిళను కానీ లేదంటే ఆ పేరెంట్స్ని ఎవరూ కూడా బాధ పెట్టే విధంగా ఎవ్వరు కూడా మాట్లాడడం మంచిది కాదు. కనుక ఈ యొక్క సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, అమ్మవారు ఒక మహిళను ఆమె చేసినటువంటి అంటే బిడ్డలు లేకపోతే ఆ స్త్రీ పడేటటువంటి బాధ అంతా ఇంత కాదు. అమ్మ అని పిలిపించుకునేటటువంటి యోగం నాకు దక్కడం లేదని చెప్పి ఎవరైతే కానీ చాలా బాధపడుతున్నారు కదండి, అలా నువ్వు ఏమీ బాధపడనవసరం లేదమ్మా. అతి త్వరలోనే నీకు ఒక మంచి శుభవార్త నువ్వు చేసినటువంటి పూజల ఫలంగా నీకు కానీ లేదంటే నువ్వు చేస్తున్నటువంటి వ్రతాల ఫలంగా కానీ భగవంతుని యొక్క అనుగ్రహం ఈ రోజు కాకపోయినా రేపు అయినా సరే ఆలస్యంగా జరిగినా కానీ నీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది అనేటటువంటి సందేశాన్ని అమ్మవారు మనకు ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం అండి. మరి ఎవరు కూడా ఈ యొక్క సందేశాన్ని అంటే అమ్మవారు ఏ విధంగా అందిస్తున్నారు కదా, రేపటి రోజున మనకు వెంటనే శుభవార్త వింటామా అనేటటువంటి అత్యుత్సాహంతో ఎవరు కూడా వినకండి. ఎందుకంటే ఒక మంచి సమయం అనేది తప్పకుండా మన జీవితంలో అమ్మవారు ప్రసాదిస్తారు అనేటటువంటి భావనతో ఈరోజు అయితే ఈరోజు అనేటటువంటి ఉద్దేశంతో ఈ మాటను మీకు అందించడం అయితే జరిగింది. మరి అమ్మవారు అందించేటటువంటి సందేశంతో మీరు కూడా ఏకీభవిస్తారని చెప్పి తీసుకోండి, భావించండి. మరి సంతోషంగా ఆనందంగా మీ జీవితాన్ని గడిపేందుకు ప్రయత్నించండి. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి సందేశం అందించినటువంటిది. ఆ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ, నన్ను గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదా. ఎవరైతే బిడ్డల కోసం బాధపడుతున్నారో ఆ స్త్రీలను కూడా అమ్మవారు కలిగే ఆ సంతాన యోగం కలగాలని కురిపించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోను ఇంతటితో మీరందరూ కూడా చక్కని వివరణతో చక్కగా తెలుసుకున్నాం కనుక మనము కూడా ఎవరైతే బిడ్డలు కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ తల్లిని నేను కూడా అమ్మ ఫలానా వాళ్ళు గుర్తు చేసుకుందాం ఫ్రెండ్స్. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అలా మనకు తారసపడితే కనుక తప్పకుండా వాళ్ళకి సంతాన యోగ్యం కలిగించి అమ్మ అని పిలుపునికి నోచుకునే విధంగా ఆ తల్లి కరుణ ఒక తల్లికి మాత్రమే తెలుస్తుందండి ఆ బిడ్డ పడే బాధ. నిజంగా సూటిపోటి మాటలతో చాలామంది మాట్లాడడం నేను కూడా చూశాను ఫ్రెండ్స్. చాలా బాధ కలుగుతూ ఉండేది. అదేదో పెద్ద నేరమైనట్టు, అదేదో పాపం అన్నట్లు వాళ్ళని మాటలతో అలాగా మనం చిత్రవద చేయడం సరే అయిన ఇది కాదండి. పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. కానీ పిల్లలు లేకపోవడం అది ఒక పెద్ద పాపము అన్నట్టుగా వాళ్ళని ట్రీట్ చేయడం అనేది ఎంతవరకు సంస్కారము మనకు మనం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే బిడ్డలు కావాలని కోరుకుంటూ ఉన్నారో, అమ్మ అని పిలిపించుకునే భాగ్యాన్ని కావాలని కోరుకుంటున్నారో వారందరి కోరిక ఈ శుక్రవారం రోజున మన తల్లి అయిన మన దుర్గమ్మ తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లిని నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మీ అందరి తరపున కూడా మీ అందరికీ కూడా ఎవరికైనా సరే అటువంటి ఈ సమస్య ఉన్నా కూడా కామెంట్ సెక్షన్ తప్పకుండా షేర్ చేయండి. ఖచ్చితంగా అమ్మవారు మన ఛానల్ ద్వారా వింటూ ఉన్నారు. మీకు ఖచ్చితంగా ఆ శుభవార్త వినంగానే కామెంట్ సెక్షన్లో మళ్ళీ మీరు తిరిగి సంతోషాన్ని షేర్ చేయండి. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు.